రాజీ, ఏంది మీ నాన్న వచ్చింది ఆటో వేసుకొని?
చేనికి పోతున్నంట.
చేనికా? దేనికి?
ముంజల్తానికి.
కందిలోనా? అలానే ఈరోజు మన పొలాలు కూడా అయిపోయినాయి కదా, అడిగిపోయి పొలాలు వేసుకొచ్చాను మరి ఆటోలో.
వేస్తా.
ఏంది ఈరోజు కూర?
మటన్ దోసకాయ.
మటన్ దోసకాయ. దోసకాయ బాగుండిద్దా మటన్లోకి?
బాగానే ఉండిద్ది.
బాగానే ఉండిద్దా? ఎప్పుడు చేయలేదు అనుకుంటా.
చేసాము ఒకసారి గుండె పనులు ఉన్నప్పుడు.
గుండె బాగున్నప్పుడా? అత్తమ్మ ఇంటికాడ ఒకసారి చేసాం అనుకుంటా కదా. మరి పలావ్ అలాంటిది ఏం చేయట్లేదా? బయట రైసానా ఈరోజు? సండే కదా, సండే స్పెషల్.
సండే ఫేస్లే మటన్ దోసకాయ.
అంతేనంటావా? ఏంది ఈరోజు కొంచెం సీల్ వేసుకున్నావు? చర్చి టైం అవుతుందా? చెప్పురా రేయ్, చెప్పు. అరే కోపపడు కాకరా.
ఏమి నువ్వు
అరే నేమన్నారా, ఎందుకు కోపపడుతున్నా అంటున్నా. ఏం సీల్ వేసుకున్నా అని అడుగుతున్నా, దానికి తప్ప. ఇప్పుడు దాకా ఉదయం నుంచి ఉదయం 4 గంటలు లేచాము.
మాట అంటే అప్పు. ఓయ్
పాపం ఎంత కోపపడుతుందో, సిరాకు ఉంది అనుకుంటా పాపం. మాట రాపోయినా పోయి మరి
ఫోన్ అడిగే మా అబ్బాయికి.
ఫోనా రాజేష్ గడిగా? సరే. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే చాలా బాగున్నాం. ఏంది బోజర్ కనపడుతుంది? రాజీ ఇటు చూడు. రాజీ రోజు కోపంతో ఉందండి. ఎందుకంటే ఉదయాన్నే 4 గంటలు లేపానండి. ఉదయం 4 గంటలు ఎందుకు లేపానంటే మనం హోటల్ అయితే ప్రారంభించాం కదా, కపూరీలు ఇడ్లీలు దోశలు చేసుకునేసరికి ఈ టైం వచ్చేసి అదిగోండి ఫుల్ కోపం, తాసుమాలా కోపంతో ఉంది ఇప్పుడు, కదిలిస్తే కాటేసేటట్టుగా.
అమ్మాయి వాడిని చేసుకురాపా.
అయితే ఇంక ఉదయం లేచి టిఫిన్లు అమ్ముకొని నేను రాజీ చేసి నేను తీసుకొని వెళ్ళాను. ఇంకా అమ్ముకొని వచ్చాను. ఎన్ని గంటలకు వచ్చానంటే 9 గంటలకు వచ్చాను. వచ్చిన తర్వాత ఈ రోజు ఆదివారం అండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. హ్యాపీ సండే అని చెప్పు. Happy Sunday. Hello, happy Sunday. బొట్టు పెట్టుకోవచ్చుగా, బోర్డు దాని లేకుండా బొట్టు పెట్టుకుంటా. సారీ సరేనండి. అందుకని చెప్పేసి ఇంకా 9 గంటలకు వచ్చాను. 9 గంటలు రాగానే ఈ రోజు ఆదివారం చెప్పేసి ఇంకా చర్చికి వెళ్ళాలి కదా, 11 గంటలకి ప్రార్థన. అయితే ఇంకా మాటలోనే మా మామ అలానే మా బామ్మర్ది హైదరాబాద్ నుంచి వచ్చారు. మా బామ్మది గారికి ఇంకా దోశలు వేసి పెట్టింది, మా మామ కూడా వేసి పెట్టింది. ఇంకా వస్తూ వస్తూ నేను మటన్ తీసుకొచ్చాను. మటన్ తీసుకొచ్చిన వెంటనే మటన్ వచ్చేసి బీఫ్ మాంసం అండి. ఇంకా తీసుకురాగానే ఇంకా రాజకుమారి ఏం చేసిందంటే ఇంకా వట్టి తొనుకలు చేసింది. ఆ వట్టి తొనుకలు ఏమో అక్కడ ఆరేసాము చూడండి, అయిగోండి అక్కడ ఆరేసాము వట్టి తొనుకలు చేసి ఇంకా ఆ వట్టి తొనుకలు పాపం రాజకుమారి మొత్తం చేసి ఇంకా కోసి పెడితే నేనే అక్కడ ఆరేసాను. ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా రాజకుమారి ఇప్పుడు టైం చేసాము పాదొక్కువ ఎంత అవుతుంది, ఖచ్చితంగా 10 రాజు అవుతుంది టైము, ఎందుకు ఇబ్బంది పడుతున్నావు నువ్వు? రాజు ఇబ్బంది పడక అక్కడే త్వర త్వరగా కూర చేసుకొని వెళ్ళిపోదామని చెప్పాను. ఇంకా బావా ఇప్పుడు సమయం లేదు, చర్చికి టైం అవుతుంది, నా కోపం తెప్పికాకంటే ఎంతసేపు చేసిపోతాం అమ్మాయి అని చెప్పాను. అందుకని చెప్పేసి కోపడతా ఉంది. అంతేనా? ఓకేనండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా రాజకుమారి మటన్ కూరలో దోసకాయతో కాంబినేషన్తో కర్రీ చేయబోతుందన్నమాట. చూద్దాం త్వర త్వరగా మసాలా ఇవన్నీ ప్రిపరేషన్ మసాలా ఇవన్నీ రెడీ చేసుకొని ఇంకా మిక్సీ కూడా పట్టేసుకుంది. కట్టెల పొయ్యి మీద ఇంకా చేద్దాం రాజీ, కట్టెల పొయ్యి మీద చాలా బాగుందని చెప్పేసి నేనేమో ఇంకా బావా పొయ్యమంటే బావా ఎట్టైనా చర్చి టైం అవుతుంది కదా తల ఒక పని చేసుకుందాం అని చెప్పేసరికి నేనేమో పొయ్యి మంటేసుకొని అక్కడ ఇంకా పొయ్యి కూడా మంటేసాను. మంటేసిన తర్వాత రాజకుమారి ఇప్పుడు దోసకాయలకు వస్తుంది. పుల్లలు నేను కష్టపడి మొత్తం పేర్చి మంటేస్తే అయ్యే పుల్లలు మొత్తం కాలిపోయి బూడిద అయిపోయినాయి. మళ్ళీ పుల్లలు పేర్చాలి. ఎందుకు అంత పని చేస్తున్నావు?
తెలుగుంటే పిల్లలకి నీళ్ళని పోయినాయొచ్చు. పిల్లలకి నీళ్ళు
పిల్లలకి పొయ్యి నెయ్యిలా ఒక పొయ్యికి 3 రాళ్ళు ఉంటాయి కండి, 3 రాళ్ళు ఉంటే నేను ఒక రాయి తీసేసి నీళ్ళు కూడా కావద్దు అని చెప్పేసి ఇంకా నేను బిందె అడ్డం పెట్టాను. మీకు తర్వాత వీడియోలు చూపిస్తాలే, అదిగోండి బిందె అడ్డం పెట్టాను, ఒక పక్క నీళ్ళు కూడా కావద్దు అని చెప్పేసి. నన్ను అర్థమైంది పొద్దు నుంచి లేచిన కాంచి నేను ఇంత పని చేస్తుంటే.
ఊరుకుని నిజమే అనుకుంటారు.
కోపడకరా. ఓకేనండి, చర్చికి టైం అవుతుంది, త్వర త్వరగా ఇంకా రాజకుమారి ఇంకా దోసకాయ మటన్ చేస్తా ఉంటుంది కదా. కాంచి నేను పోయి రావులు చేస్తే ఏమో రాజకుమారి లేట్ చేసింది, మళ్ళీ పుల్లలు మొత్తం శుభ్రం కాలిపోయినాయి. మీకు ఇంత చెప్పా కదా బిందె పెట్టానని, ఈ రాయి ఆ రాయి తీసి వెనక్కి నెట్టేసి ఇక బిందె పెట్టానమాట, నీళ్ళు పోసి ఇంకో ఒకసారి నీళ్ళు కూడా కాగుతాయి అని చెప్పేసి మళ్ళీ పుల్లలు ఎగేసి మళ్ళీ మంట వేయాలి. రాజీ రా రా తొందర రా. అన్నీ ప్రిపేర్ చేసుకుంది రాజకుమారి. ఇంకా దోసకాయ కూరలోకి అదే మటన్ దోసకాయలోకి ఏమేమి అయిపోతుందో మొత్తం వివరంగా చెప్పిద్ది. తర్వాత వచ్చేసి ఇంకా వాటి తునకలు కూడా శుభ్రం కోసేసి అక్కడ ఎండకి ఆరబెట్టానమాట. ఇంకా 2-3 రోజులు మనకి వట్టి తునకల కూర ఎలా చేసిద్ది అని చెప్పేసి రాజకుమారి వ్లాగ్ తీసిద్దిలే, మీకు పెడతాను. ఇంకా ఈ బీఫ్ మాసం అండి, అలా కవర్ ఎందుకు పెట్టామంటే ఇంకా మనిషి ఉన్నట్టుగా అదే రాజకుమారి ఏమందంటే ఇంకా కాకిని కట్టేసినట్టుగా ఉండిద్ది బావా, అప్పుడు అదురుబాయి కాకులు రావు తీసుకోవు మొక్క అని చెప్పారు. ఎందుకంటే కాకులకి మొక్క అంటే చాలా లంక కదా, అంటే లంక అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆ కవర్ కట్టాము. రాజా కవర్ ఎంత కడతారు అట్టా?
నువ్వు చెప్పినట్టే కాకి కాకి ఉంది అనుకుని రావు.
అవునా, సరే ఫస్ట్
ముందుగా అయితే ఆయిల్ పోసుకుందాం.
సరిపోతుంది. ఏంటి మలుపు సావాలి ఇది.
ఓకే రాజీ, ఇంకా దోసకాయ మటన్లోకి ఏమి అయిపోతున్నావు? ముందుగా
కొబ్బరి, అల్లం, చిన్నులపాయ పేస్ట్,
మిక్సీ పట్టేసుకున్నావా? మంట పైకి వచ్చింది చూసావా? తర్వాత
అల్లం, టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు పేస్ట్.
ఈరోజు రాజీ నూడిల్స్ లాగా మోత మోగిస్తుంది కూర. నూనెలో ఉన్న ఆవిరి నుండి చూసావా? అది పైకి వచ్చినప్పుడు మంట కొంచెం పైకి వచ్చింది, జాగ్రత్త చేసుకో మంట. ఇప్పుడు ప్రశాంతంగా చెప్పు, దీంట్లో ఏం వేసావా?
కొబ్బరి, అల్లం, చిన్నులపాయ, గరం మసాలా మొత్తం వేసి మిక్సీ పట్టి అదే చేసాను కదా. టమాటాయి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అవి కూడా పేస్ట్ చేసి వేసా.
ఎందుకు నవ్వుతున్నావు? నేనేం అనలేదు నిన్ను. అరే సిగ్గుపడుతున్నావు.
నాకు నవ్వు వచ్చింది.
తర్వాత ఉప్పు, కారం, నూనె, పసుపు మగ్గినాక.
మగ్గనే.
ఓకే ఓకేనండి. ఇంకా ఫస్ట్ టైం మా అమ్మగారు నేర్పించారు మాట దోసకాయ కూర ఎలా చేయాలో మటన్ది.
అవును,
బాగా నేర్చుకుంది రాజకుమారి.
వేసిన తర్వాత కొంచెం కారం,
కారం తగినంత.
కారం వేసిన తర్వాత కొంచెం పసుపు,
కొంచెం మైక్ తెచ్చామా తేమంటావా? పునుగులు గారెలు అమ్మొద్దు ఆ రీజన కొంచెం గట్టిగా చెప్పు, వినపడద్దు. నెక్స్ట్ కరేపాకు.
కరేపాకు,
ఓకే, చర్చిలో పాటలు కూడా పెడుతున్నారు రాజీ, తొందరగా కానీ వాళ్ళు ఇంక వినపడదు మళ్ళీ.
కల్లుప్పు.
కల్లుప్పు మొత్తం వేసుకొని తిప్పేసుకోవాలండి. తిప్పేసిన తర్వాత మటన్ చూపి.
మటన్ అయితే శుభ్రం కడిగి పక్కకు తీసుకున్నాం. మటన్ వేసుకున్న తర్వాత దోసకాయలు ఇవన్నీ వేసుకొని కలదిప్పుకుందాం.
సాసు చర్చి టైం అవుతుందిరా, రెడీ అవ్వు. కొత్త బట్టలు వేసుకొని రెడీ అవ్వాలి, చర్చి టైం అవుతుందా? సుహాసిని దోయ్ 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 దోయ్. అరే దోసకెళ్ళి తింటుందమ్మయ్యా, జలుబు చేసి రాత్రి ఇండిషన్ పడిపించింది ఇద్దరికి. ఏంటి రాజీ?
కొంచెం వాటర్ పోసుకొని మటన్ అనేది బాగా ఉడకనిచ్చుకుందామండి.
రాజీ నీ మాటలు తిరగపోతే ఒకసారి పెట్టుకోవచ్చు దగ్గర వస్తువులు.
సరిపోయిందా? అయిపోయినట్టేనా కూర?
ఉడికద్దు.
అదే 15 నిమిషాలు ఉంచాలి ఇంకా.
బాగా 15 నిమిషాలు అయితే బాగా ఉడకాలి.
మరి త్వర త్వరగా మనం చర్చి పోవడానికి రెడీ అవుతాం. మరి ఇంకా
అంట్లు అంట్లు తోముకోవాలి.
అండులోనుకోవాలా? సరే కానీ ఏంది రాజీ పుల్లా పొలంలో చిందరబందర పడ్డాను మొత్తం.
కట్టెలు తగిలి.
హ్యాపీ సండే చెప్పురా, బడుంది అలా లేదా? సుహాసిని. ఓకేనండి, సుహాసిని, సాహస్ బాబు, రాజ్ కుమార్ మీ ఫ్యామిలీ మొత్తం చక్కగా రెడీ అయినాక ఇంకా చూపిస్తాం కూర కూడా ఎలా ఉందో చెప్పేసి చూపిస్తాం. ఓకేనా? చెప్పురా, లైక్ సబ్స్క్రైబ్. బాయ్ బాయ్ కాదురా, మళ్ళీ వీడియో ఉంది. ఓకేనండి, ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 10 అవుతుంది. రాజ్ కుమార్ ఏమో అంటలు తోముకుంటా ఉంది. కూర కూడా ఒక పక్క బాగా మరుగుతా ఇంకా కూర కూడా రెడీ వస్తుంది. పొయ్యి మాత్రం బాగా మండుతూ ఉంది. కూర ఎంతవరకు ఉడికిందో చూద్దాం. అదిగోండి, కూర మాత్రం బాగా మరుగుతూ ఉంది. దోసకాయ మటను సూపర్గా ఉంది. ఇంకో 10 నిమిషాల్లో కూర అనేది రెడీ అయిపోయింది. రాజీ, నీళ్ళు సరిపోతాయా? వాటర్ సరిపోతాయిలేండి, మీ ఇద్దరమేగా ఉంది. రాజీ, మాయ చేనుకి మందు కొట్టడానికి వెళ్ళాడు కదా, నేను వెళ్ళి వస్తా వస్తా ఆటోలో పొలాలు వేసుకుని వస్తా, సరేనా?
సరే వెళ్ళు.
నువ్వు ఇంట్లో పని చేసుకుని పిల్లల్ని రెడీ చెయ్యి, ఆ లోపు నేను వచ్చేస్తాను, ఇంక అందరం కలిసి మందిరం వెళ్దాము, ఓకేనా?
సరే.
ఓకేనండి, ఇంకా మా మాయ చేనుకి వెళ్ళాడు, ఇంకా మందు కొట్టను కందికి, అందుకని చెప్పేసి నేను కూడా త్వరగా వెళ్ళి మా మాయ ఎట్టైనా అడుగుకి వెళ్ళాడు కదా, ఇంకా వస్తూ వస్తూ మా బామ్మ గారిని తీసుకెళ్ళి అక్కడ పొలాలు ఉండే, పొలాలు కూడా ఇంకా ఏర్లు అలాంటివి అన్నీ ఉంటాయి. అవన్నీ ఇప్పుడు పోయి మంటేసాం చూసారా, అలాంటి పొలాలు ఏమంట అవి కూడా ఏర్లు, ఇంకా సుబాబు ఏర్లు అంటారు అవి. అవి త్వరగా ఆటోకి వేసుకుని వద్దాము, సరేనా? మా బామర్ది గారిని చూపిస్తాను మీకు అక్కడ పోయినాక. రాజకుమార్ ఇంట్లో పనులు చేసేసుకునిద్ది.
రాజకుమారి నేను వెళ్తున్నా మరి, పిల్లల్ని ఇద్దరిని రెడీ చెయ్యి ప్రార్థన చేసేసరికి.
వచ్చిన డేట్ ఎత్తి నేను వెళ్తాలే.
సరే మరి, ఓకే.
ఏడేగా
ఓకేనండి, మందరం నుండి ఇప్పుడే ఇంటికి వచ్చింది. ఇంకా రాజీ ఏంది దోసకాయ మటన్ వండింది కదా, అది అట్నే ఉంది, ఇంకా భోజనం చేయలేదు. ఇంకా మందిరం వెళ్ళొచ్చిన కాంచి భోజనం చేద్దామని చెప్పేసి భోజనం చేయలేదన్నమాట. సరేనా రాజీ? ఏం చేస్తున్నావు నాన్న?
దోశలు పోస్తున్నా.
దోశలు పోస్తున్నావా? పొద్దుగూలు దోశలు ఎంత రాజీ, పొద్దునే దోశలు తిన్నాము. ఈ వంటలు ఈ హోటల్ మొదలుపెట్టిన కాంచి రోజు పిండి వంటలు తింటున్నాం అండి. గ్యాస్ టేబుల్ పెరిగి పొట్ట పెరగడం తప్ప ఏం లేదు. చెప్ప అన్నం వండొచ్చు కదా.
ఇప్పుడే చర్చి నుంచి వచ్చాము, టైం లేదు, ఆకలి అవుతుంది అన్నావు. పొద్దున కర్రీ చేసుకుని ఎంత ఉంచుకున్నాం.
సరే ముందు 2 దోశలు నేను తర్వాత సాయంత్రం అయినా వండుకుందాం అన్నం.
సరే.
ఒకటి వేసావా? అదేంది మరి ఫ్రైయా?
గట్టి తునకలు కాదు, ఫ్రై చేస్తున్నా.
ఫ్రై లివర్లా?
లివర్లు బోటి.
ఓకే. ఓకేనండి, ఒక పక్క రాజీ దోశలు వేస్తుంది, మరో పక్క ఏమో ఫ్రై చేస్తుంది. ఏంటి రాజీ బోటి. తర్వాత వచ్చేసి ఇంక 2 దోశలు వేసింది రాజకుమార్కి 2 దోశలు, నాకు 2 దోశలు. తర్వాత కర్రీ వచ్చేసి ఇంకా ఇదిగోండి, ఇంకా దోసకాయలతో మటన్ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. దోసకాయ ముక్కలు నోట్లో తగిలినా కూడా ఇంకా నెయ్యిలా కరిగిపోతాయి అన్నమాట. ఇంకా సూపర్గా ఉంది కర్రీ మాత్రం, చాలా బాగుంది. ఇంకా నేను ఇంక ఉండబట్టలేక ఇంక రాజకుమారి ఆ ఫ్రై చేయాలి బావా, ఇంకా నేను దోశలు వేయాలని చెప్పేసరికి నేనే ఇంకా వేసుకొని తింటున్నాను అనమాట. ఇగో 2 దోశలు అలానే కర్రీ వేసుకొని తింటున్నాను.
లే,
ఓకేనా? ఓకేనండి, ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంకా మీ అందరికీ హ్యాపీ సండే. మళ్ళీ మంచితో కలుద్దాం, సరేనా? ఇంకా ముందు రోజులు రాజకుమారి ఇంకా పికిల్ బిజినెస్ కూడా పెట్టబోతుంది. ఇంకా నాన్ వెజ్జా లేకపోతే వెజ్జా అని చెప్పేసి ఇంకా ముందు వీడియో చూతాను. ఓకేనా? Please like and subscribe. Bye bye.
Bye bye.